హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. గద్వాల పట్టణ కేంద్రంలో డిఎస్పీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. స్వతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర్. మంత్రి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్న సీనియర్ అసిస్టెంట్ ఈశ్వర్. మీ విజయాలతో దేశం గర్విస్తోంది, ప్రధాని modi. ఇస్రో ప్రయోగం విజయవంతం. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ద్వారా నింగిలోకి ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి పదహారు గంటల సమయం. తైవాన్ను వణికించిన భూకంపం, రికార్డు స్కేల్పై ఆరు పాయింట్ మూడు తీవ్రత నమోదు. ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసిన కోదండరాం, అలీఖాన్. జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు గౌరవ వందనం స్వీకరించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డెబ్బై ఏడవ వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే భాగ్యం మనకు దక్కింది. ఈ స్వాతంత్రం మనకు రావడానికి ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాలు సమర్పించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P K Gunasekhar, D S P Satyanarayana, cyber security wing Sattaiah, Gadwal C I Bheem Kumar, she team Bharosa సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణ కేంద్రంలో డీఎస్పీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. డీఎస్పీ సత్యనారాయణ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఎస్ఐ, సిఐ అలాగే సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఈ స్వాతంత్ర ఉద్యమానికి, రిపబ్లిక్ డేకు, ఇది మన జాతీయ పర్వదినాల్లో ప్రధానమైనటువంటి పండుగలలో ఇది అఖండ భారత్కు సంబంధించినటువంటి జాతీయ గేయం. మనం అందరినీ ఐకమత్యంగా సంఘపడగా మన అఖండ భారత సందర్భంలో నైన్టీన్ లెవెన్లో బహుశా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసింది. ఇట్లా మన దేశానికి సంబంధించిన అన్ని నదీ నదాలు, ప్రాంతాలు, పర్వతాలు, ఈ ప్రాంత అన్నీ కూడా ఒకసారి స్మరించుకొని ఒక అధినేత సందర్భంగా అప్పుడు రాశారు. దాన్ని రాజ్యాంగంకు స్ఫూర్తిగా ఒక సార్వభౌముడి కంటే ఇప్పుడున్న ప్రెసిడెంట్ ఆఫ్ india కానీ, ఇండియన్ సావరెంటీకి కానీ.
తిరుపతి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం పోలీస్ విన్యాసాలు, జిల్లాలోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థుల విన్యాసాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అన్నం రామ్ నారాయణ రెడ్డి, తిరుపతి జిల్లా collector S Venkateshwar, Tirupati S P L Subbarayudu, Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి పోలీస్ పెరేడ్లో ఏర్పాటు చేసిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి దామోదర్ రాజనరసింహ హాజరయ్యారు. అనంతరం ఆయన జాతీయ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అధికారులు తదితరులు పాల్గొన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ చేతుల మీదుగా నారాయణఖేడ్ ఆర్డీఓ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ బోయినీశ్వర్ ప్రశంస పత్రాన్ని అందుకున్నారు. అంకిత భావంతో విధులు నిర్వహిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు గాను ఈ ప్రశంసా పత్రం అందుకున్నారు. ఈ సందర్భంగా ఈశ్వర్కు అభినందనలు తెలియజేశారు. బులెటిన్లో short break.
Shri Nallapochamma తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. Paris Olympics లో భారత క్రీడాకారుల ప్రతిభను చూసి యావత్ దేశం గర్విస్తోందని ప్రధాని మోదీ అన్నారు. మన ప్రతి అథ్లెట్ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచారని ఆయన కొనియాడారు. భారత అథ్లెట్లతో ఢిల్లీ వేదికగా ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పతకాలు సాధించిన వారిని సత్కరించారు. పారిస్ ఒలింపిక్స్తో భారత క్రీడారంగంలో మార్పులు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. శ్రీహరికోటలోని షార్ నుంచి దూసుకెళ్లిన ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగ విజయవంతమైంది. ఈఓఎస్ జీరో ఎయిట్ ను సైంటిస్టులు కక్షలో ప్రవేశపెట్టారు. ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు రాకెట్ నింగిలోకి దూసుకెళ్లగా నాలుగు దశల్లో ఘన ద్రవ ఇంధనాలను ఉపయోగించి భూమికి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్షలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టారు.
దీని బరువు నూట డెబ్బై ఐదు కేజీలు. ఇందులో electro infrared, global navigation system, reflectometry, U V dosimeter అనే మూడు పేలోడ్లను అమర్చారు. సముద్రాలపై గాలులు, తేమ, హిమాలయాల్లో క్రియోస్పియర్, అగ్నిపర్వత పేలుళ్లు, పారిశ్రామిక విపత్తులు, వరదలను గురించి ఫోటోలను తీసి పంపడం ఈ ప్రయోగ లక్ష్యం. ఈ మిషన్ ఏడాది పాటు సేవలందిస్తుంది. దీంతో సైంటిస్టులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనం కోసం వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని ముప్పై ఒకటి కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. స్వామివారి సర్వదర్శనానికి పదహారు గంటల సమయం పడుతోంది. ఇక నిన్న స్వామివారిని డెబ్బై ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొంభై ఆరు కోట్లు సమకూరింది. తైవాన్ను భారీ భూకంపం వణికించింది. రికార్డ్ స్కేల్పై ఆరు పాయింట్ మూడు తీవ్రతతో శుక్రవారం ప్రకంపనలు వచ్చాయని అక్కడి వాతావరణ శాఖ తెలిపింది. తైవాన్ తూర్పు నగరమైన హువాలియన్కు ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆరు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించిందని పేర్కొంది. భూకంప కేంద్రం తొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భూకంపం ధాటికి రాజధాని తైపీలో భవనాలు కంపించినట్లు సమాచారం. ఎట్టకేలకు టీజేఎస్ అధ్యక్షుడు ప్రో కోదండరాం శాసనమండలిలో అడుగుపెట్టారు. గవర్నర్ కోటలో ఆయనతో పాటు అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. తెలంగాణ ఉద్యమంలో ప్రముఖంగా పాల్గొన్న కోదండరాం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్తో విభేదించారు. తెలంగాణ జనసమితి పార్టీని స్థాపించి అప్పటి ప్రభుత్వంపై పోరాడారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కోదండరాంకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి గౌరవించింది. అయితే గవర్నర్ కోట కింద కొత్తగా శాసన మండలి సభ్యులుగా నియమితులైన ప్రొఫెసర్ కోదండరాం, జర్నలిస్ట్ అమీర్ అలీఖాన్ ప్రమాణ స్వీకారానికి బ్రేక్ పడిన సంగతి తెలిసిందే.
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. గద్వాల పట్టణ కేంద్రంలో డిఎస్పీ కార్యాలయంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. స్వతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి దామోదర్. మంత్రి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్న సీనియర్ అసిస్టెంట్ ఈశ్వర్. మీ విజయాలతో దేశం గర్విస్తోంది, ప్రధాని మోదీ. ఇస్రో ప్రయోగం విజయవంతం. ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ద్వారా నింగిలోకి ఈఓఎస్ జీరో ఎయిట్ శాటిలైట్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి దర్శనానికి పదహారు గంటల సమయం.
తైవాన్ను వణికించిన భూకంపం, రికార్డు స్కేల్పై ఆరు పాయింట్ మూడు తీవ్రత నమోదు. ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసిన కోదండరాం, అలీఖాన్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.